హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియో వచ్చేసి వరలక్ష్మి అమ్మవారిని ఎలా అలంకరించుకోవాలో చూద్దామండి. చీరతో ఇలా ఈజీగా అలంకరించుకోండి. ఫస్ట్ టైం కట్టించేవారైనా సరే చక్కగా కుదురుతుంది. చూస్తున్నారు కదా, నేనైతే ఇక్కడ అమ్మవారిని ఇలా అలంకరించాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ముందుగా మనం ఇక్కడ హైట్ కోసం ఏదైనా ఇలా అమర్చుకోవాలి. ఇప్పుడు మనం చీరనైతే ముందుగా ఇలా ఫోల్డ్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. మనము చీర కుచ్చులు వేసుకుంటాం కదా, అలా చీరనంతా ఇలా కుచ్చులు వేసుకొని పైన కింద ఒక క్లిప్ పెట్టేసుకోవాలి. ఇలా ఎలా ఫోల్డ్ చేసుకోవాలి ఆల్రెడీ వీడియోలో ఉంది, ఇంకొక వీడియోలో చూడండి కావాలంటే. ఇప్పుడు వచ్చేసి ఇలా మనం కుచ్చులు అన్నింటినీ నీట్గా ఇలా సర్దుకోవాలి ఒక్కొక్కటిగా. మనము చాలామంది కష్టంగా అనుకుంటుంటారు కదా, ఇలా ఒకసారి ట్రై చేయండి, ఈజీగా చక్కగా కుదురుతుంది. ఇలా మనం స్టాండ్ లేకపోయినా సరే ఇలా ఏదైనా ఇలా నీట్గా కుచ్చులు అనేది సర్దేసుకుందామండి. ఇక్కడ మన హైట్ చూసుకొని మన చీరని లోపలికి మర్చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా కుచ్చులని నీట్గా సర్దేసుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా ఇప్పుడు మనం కలశం చెంబుని పెట్టేసుకుందాం. ఇక్కడ ఇలా చెంబుకి ఏదైనా ఒక స్టిక్ కానీ ఇలా ఏదైనా మనకి అందుబాటులో ఉండేది ఇలా కట్టేసుకోవాలి ఒక దారం తీసుకొని. ఇప్పుడు దీనికి ఇప్పుడు మనం చీర కొంగును కూడా ఇలా ఫోల్డ్ చేసుకొని పిన్నులు పెట్టేసుకున్నామంటే ఈజీగా కట్టించుకోవచ్చు. ఇలా పిన్ పెట్టుకోవడం వల్ల మనకి చీర ఎక్కడా కూడా కదలకుండా నీట్గా కుదురుతుంది. ఇప్పుడు మనకి ముందుకు బయట ఎంత పొడవు కావాలో చూసుకొని ఇలా నీట్గా అయితే ఇలా వేసేసుకోవాలి. ఇలా ఒకసారి ట్రై చేసామంటే చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ మనకి ఇంకొకరు ఉన్నారంటే హెల్ప్గా బాగుంటుంది చక్కగా. నేనైతే ఈ హైట్లో సెట్ చేసుకొని ఇప్పుడు వడ్డానాన్ని పెట్టేసుకుంటున్నాను. ఇలా ట్రై చేసి చూడండి, చక్కగా అమ్మవారికి ఈజీగా కట్టించుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇప్పుడు వడ్డానం అయితే కట్టేస్తున్నాను.
ఇప్పుడు ఇక్కడ పిన్ను తీసేసుకొని ఇప్పుడు మనం పైటని నీట్గా సర్దేసుకోవాలి. చాలా ఈజీగా నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. మనము ముందు రోజే ఇలా చీరనైతే ఫోల్డ్ చేసి పిన్నులు పెట్టేసుకున్నాం అనుకో, ఈజీగా కట్టేసుకోవచ్చు. ఇక్కడ పైటనైతే సర్దేశాను, చూస్తున్నారు కదా, చక్కగా బాగా కుదిరింది. ఇప్పుడు మనము కలశం చెంబులో వచ్చేసి మనం నీటినైనా వేసుకోవచ్చు, బియ్యాన్నైనా వేసుకోవచ్చు. ఇప్పుడు కలశం చెంబు పైన ఒక టెంకాయని పెట్టేసుకొని అమ్మవారి ముఖాన్ని అయితే కట్టేసుకోవాలి. ఇలా ఈజీగా రెడీ చేసుకోండి, చాలా బాగా కుదురుతుంది. ఇప్పుడైతే ఒక్కొక్కటిగా నగలనైతే వేస్తున్నాను అమ్మవారికి. ఈ వీడియో కొద్ది మందికైనా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ముందుగా ఇలా ఎవరైనా చూసుకొని రెడీ చేసుకుంటారనేసి చూపిస్తున్నాను. ఆల్రెడీ వీడియోలో మనము బ్లౌజ్ పీస్తోనే హ్యాండ్స్ కూడా ఎలా చేసుకోవాలో చేసి చూపించాను. కావాలంటే మన ఛానల్లో వీడియో ఉంది, చూడండి. మనం గాజులు కూడా వేసుకోవడానికి అమ్మవారికి ఈజీగా ఉంటుంది. బ్లౌజ్ పీస్తోనే హ్యాండ్స్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడైతే జడను కూడా వేసేస్తున్నాను. ఇలా మనము జడను కూడా అమ్మవారికి చక్కగా వేసుకొని అలంకరించుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఫైనల్గా అయితే ఇలా రెడీ అయిపోయింది అమ్మవారు. ఈ వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.